యెహోవా దేవుడు చేసిన అన్ని భూజంతువుల్లో పాము యుక్తిగలది. అది ఆ స్త్రీతో ఇలా అంది, తోటలో ఉన్న ఏ చెట్టు పండైనా మీరు తినకూడదన్న మాట దేవుడు నిజంగా చెప్పాడా అని ఆ స్త్రీతో ఆ పాము చెప్పినప్పుడు ఆ స్త్రీ ఆ పాముతో ఇట్లంది, తోటలో ఉన్న చెట్ల పళ్ళు మేము తినవచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న ఆ చెట్టు ఫలాన్ని గురించి దేవుడు ఇలా అన్నాడు, మీరు చావకుండా ఉండు నిమిత్తం ఆ చెట్టు పండును తినకూడదు, దాన్ని తాకకూడదు సుమా అని చెప్పాడు అని ఆ స్త్రీ ఆ పాముతో చెప్పినప్పుడు ఆ పాము ఆ స్త్రీతో ఇలా అంది, మీరు చావనే చావరు, కానీ మీరు దాన్ని తినే రోజున మీ మనోనేత్రాలు తెరవబడతాయి. అప్పుడు మీకు మేలు ఏదో కీడు ఏదో తెలుస్తుంది. అప్పుడు మీరు కూడా దేవుడిలాగా అవుతారని దేవుడికి తెలుసు. అందుకనే దేవుడు ఆ పండును మీరు తినొద్దని మీతో చెప్పాడు అని ఆ పాము ఆ స్త్రీతో చెప్పినప్పుడు ఆ యుక్తి గల పాము యొక్క మాటలు విన్న ఆ స్త్రీ ఆ పాము మాటలకు లోబడి దేవుడు తినొద్దన్న ఆ ఫలం తినడానికి మంచిదని, చూడటానికి రమ్యంగా ఉందని, జ్ఞానం కోసం కోరదగ్గదని ఆ స్త్రీకి కనబడడంతో దాని ఫలం తీసుకొని తిన్నది. తాను తినటమే కాకుండా తనతో పాటు తన భర్తకు కూడా కొంత ఇచ్చింది. అతడు కూడా ఆ పండు తిన్నాడు. పండు తిన్న వారికి మనోనేత్రాలు తెరవబడి వారు నగ్నంగా ఉన్నామని తెలుసుకొని వారు చుట్టూ ఉన్నటువంటి అంజూరపు ఆకులను కుట్టుకొని వారి మొలలకు చుట్టుకున్నారు. ఆ రోజు సాయంకాలం యెహోవా దేవుడు ఆ ఏదెను తోటలో ఆ చల్లటి వాతావరణంలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ చప్పుడు విని ఆ మానవుడు తన భార్య భయంతో ఆ చెట్ల పొదల్లో దాక్కున్నారు. అప్పుడు యెహోవా దేవుడు ఆ మానవుని పిలిచి, నీవెక్కడ ఉన్నావు అని అడగగా ఆ మానవుడు, తోటలో నీ చప్పుడు నాకు వినిపించినప్పుడు భయం వేసింది, ఎందుకంటే నేను నగ్నంగా ఉన్నాను కనుక నేను దాక్కున్నాను అని దేవుడితో ఈ మానవుడు సమాధానం చెప్పాడు. దేవుడు, నీవు నగ్నంగా ఉన్న సంగతి నీకు తెలియజేసింది ఎవరు? నేను నీకు ఆజ్ఞాపించి తినవద్దన్న చెట్టు ఫలాన్ని నువ్వు తిన్నావా అని మానవుడిని అడిగినప్పుడు మానవుడు ఇలా జవాబిచ్చాడు, నాతో పాటు ఉండటానికి నువ్వు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ చెట్టు ఫలాన్ని నాకు ఇచ్చింది, అందువల్ల నేను తిన్నాను అని తాను చేసిన తప్పుని తన భార్య మీదకి నెట్టాడు. అప్పుడు దేవుడు ఆ స్త్రీతో, నువ్వు చేసిందేమిటి అని అన్నప్పుడు ఆ స్త్రీ ఏమో, ఆ పాము నన్ను తప్పుదారి పట్టించింది, అందువల్ల మీరు తినొద్దన్న పండును నేను తిన్నాను అని ఆ తాను చేసిన తప్పును ఆ పాము పైకి నెట్టింది. ఇలా ఒకరు చేసిన తప్పు, ఒకరు చేసిన పాపం ఒకరిపైన ఒకరు నెట్టుకుంటూ తాము చేసినటువంటి తప్పును ఒప్పుకోక కప్పుకునే ప్రయత్నం చేశారు.
దీన్ని గ్రహించిన దేవుడు తాను చేయొద్దన్న పని చేశాడు కాబట్టి ఆ స్త్రీని ఆ మానవుణ్ణి ఇద్దరిని దేవుడు ఆ ఏదెను తోట నుండి బయటకు గెంటివేశాడు. వారి యొక్క పతనం అప్పుడే ప్రారంభమైంది. ఈరోజు ఈ మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు ఏ విధంగా అయితే దేవుడు చేయొద్దన్న పని చేసి, దేవుడు తినొద్దన్న పండు తిని దేవుడి యొక్క కోపానికి వాళ్ళు గురయ్యి ఏదెను తోట నుండి పంపివేయబడ్డారు, బహిష్కరింపబడ్డారు. ఈరోజు మనం కూడా దేవుడు మనల్ని చేయొద్దన్న పని చేసి దేవుడి కోపానికి గురి కాకుండా దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో దేవుడు మనల్ని ఏ విధంగా జీవించమన్నాడో ఆ విధంగా జీవిస్తూ దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకోవాలి. కానీ దేవుని కోపానికి గురయ్యి దేవుని యొక్క శాపాలకి మనం గురి కాకూడదు. దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం ఈ లోకంలో పొందుకోవాలంటే దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో మనం జీవించాలి. కాబట్టి ఇక నుంచి మీరు అందరూ కూడా దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో నడుచుకుంటూ దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.